మనదంతా మోదీ కుటుంబం ప్రోగ్రాంలో ఇవాళ ఐటీఐ గ్రౌండ్ దగ్గర చాయ్ పే చర్చ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మీరందరూ కూడా కార్యక్రమం మొత్తం ఉన్నారు. ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ మతతత్వ రాజకీయాలు చేస్తుందో, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తుందో, వాటి వల్ల ఎటువంటి సమస్యలు ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారో ఇక్కడ మీ ముందర ప్రజలే మీ దృష్టికి తీసుకొచ్చినారు. మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇటువంటి మీ దృష్టికి వచ్చినప్పుడు దయచేసి వాటిని హైలైట్ చేసి ఓటు బ్యాంక్ రాజకీయాలకి భారతదేశంలో ఎటువంటి స్థానం లేకుండా చేయాలని ప్రజల్నే మనం కోరుకుందాము మీ మీడియా ఛానల్ ద్వారా. ఇటువంటి ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. నరేంద్ర మోడీ గారి 10 సంవత్సరాల పాలనలో ఎక్కడ కూడా ఒక సీరియల్ బాంబ్ బ్లాస్ట్ కాలే, ఎక్కడ కూడా కమ్యూనల్ టెన్షన్ లేదు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ ప్రభుత్వం యూపీఏ ఉన్నప్పుడు ప్రతి నెలకోసారి గంట కొట్టినట్టు సీరియల్ బాంబ్ బ్లాస్ట్ అవుతుండే, ఏదో సిటీలో టెర్రరిజం ఫ్లరిష్ అవుతుండే, కమ్యూనల్ రయట్స్ అవుతుండే. ఇవాళ ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి ప్రాంతంలో కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు ఇబ్బంది లేకుండా పోయి అక్కడ విపరీతమైన పెట్టుబడులు పెడుతున్నాయి అంటే that is because of Bharatiya Janata Party governance in every state. ఎక్కడనైతే భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ లేదో అక్కడనే ఈ కమ్యూనల్ టెన్షన్లు అవుతాయి. కొందరికి అవసరానికంటే ధైర్యం ఎక్కువ వస్తుంది అనుకుంటా, అవసరానికంటే ఎక్కువ ధైర్యం వచ్చి కొంచెము హై హ్యాండెడ్నెస్ ప్రదర్శిస్తారు. అదంతా కాంగ్రెస్ వాళ్ళు నెత్తికెక్కించుకున్నటికి దానివల్లనే ఇటువంటి సంఘటనలు జరిగి కమ్యూనల్ టెన్షన్ అవుతాయి. బీజేపీ ఉన్న పాలిత రాష్ట్రాలలో ఏడ కూడా there is no tension, peace ఉంది, డెవలప్మెంట్ ఉంది, కరప్షన్ లేదు. కాబట్టి దయచేసి అందరిని కూడా కోరుతా ఉన్నాను, పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సిందిగా నా ప్రార్థన.